భక్తి సుధారస పద్యం మంజరి ఛానల్కు స్వాగతము వీడియో చివరి వరకు చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదములు శ్రీ మహాగణాధిపతి సంస్కృతి చంపకమాల వృత్త పద్యములు స్వీయ రచన పఠనము పరమ దయానిధి శ్రీత జనాబన పార్వతిపుత్ర రత్నమా వరద సమస్త విశ్వను భాసురయు గజానా నిరతము భక్తి గుల్చద వినిర్మల శుద్ధ పరాత్పరా నిము కరుణను సంగుమా జయం కార్యములన విఘ్ననాయకా